హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. సో మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు వీడియోలో మేమైతే వైజాగ్ ఫేమస్ టెంపుల్ అయిన సాగర్ దుర్గ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇంకా బోట్ రైడ్లో చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేసామో, చాలా బాగుందండి. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా బోట్ జర్నీ వైజాగ్ సాగర్ దుర్గా టెంపుల్కి వెళ్ళినట్లయితే కమెంట్ చేసేసేయండి. ఇంకా ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళు కూడా ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేయండి. సో ఫ్రెండ్స్ అందరం అయితే సాగర్ దుర్గ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇంకా ఈచ్ వన్ 40 రూపీస్ అనమాట. సో ఈ దేవి నవరాత్రిలో 11 డేస్ మాత్రమే బోట్ జర్నీ ఉంటుంది, మిగతా టైంలో నార్మల్గా వెళ్ళడమే. అలానే మనకి ఫ్రీ బస్ లాగా ఫ్రీ ఆటో కూడా వచ్చిందనమాట. సో చిల్డ్రన్స్కి అండ్ ముసలి వాళ్ళకి అయితే ఫ్రీ, ఇంకా మనకైతే 5 రూపీస్ టికెట్ అయితే తీసుకొని ఆటో వెళ్ళిపోయాము ఆటో మీద అటు నుంచి వచ్చినప్పుడు. సో బోట్ జర్నీ చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఫ్రెండ్స్ బాగా ఎంజాయ్ అయితే చేసామన్నమాట బోట్ జర్నీ. సో మీరు ఎవరైనా అలా ఎంజాయ్ చేసినట్లయితే కమెంట్ చేసేయండి. ఇంకా ఫ్రెండ్స్ అందరూ పిల్లలు తీసుకొని బోట్ రైడింగ్ బాగుంటుంది కదా, సో పిల్లలకి చూపిద్దామని చెప్పేసి తీసుకెళ్ళామన్నమాట. సో చూస్తున్నారు కదా అండి, చాలా బాగుంది. ఈ షిప్ మధ్యలో వ్యూ అయితే ఎంత బాగుందండి చూసారా, కొండల మధ్యలో సముద్రం, సముద్రం చుట్టూ షిప్లు, ఆ మధ్యలో మనం వెళ్తుంటే 5 మినిట్సేనండి జర్నీ. ఆ జర్నీలో చాలా ఎంజాయ్ అనిపించింది, చాలా బాగా ఎంజాయ్ కూడా చేసామన్నమాట. చూస్తే ఇక్కడ షిప్ వస్తుంది చూసారా, చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఇన్ని సంవత్సరాలకి ఎప్పుడు వెళ్ళలేదు మేము, ఫస్ట్ టైం వెళ్ళామన్నమాట. చాలా సంవత్సరాల నుంచే ఉందంట కదండి, సో మనకైతే తెలియలేదు. ఇదిగోండి ఇంకా ఫ్రెండ్స్ అందరం అయితే ఇలా వెళ్ళామని చెప్పాం కదా. సో ఒక్కొక్కరుగా మేము ఫస్ట్ టైం ఎక్కడం వల్ల కొంచెం భయం అనిపించింది. ఇది పైనుంచి కొంచెం చిన్న షూట్ అయితే తీసుకున్నాను అనమాట, ఎలా ఉందా అని చెప్పేసి. వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సో మీరు ఎవరైనా విజిట్ చేయకపోతే వన్స్ విజిట్ చేయండి. కానీ నాకు తెలిసి ఇంకా బోట్ జర్నీ మ్యాక్సిమం ఉండకపోవచ్చు, నవరాత్రి టైంలోనే బోట్ రైడింగ్ అయితే ఉంటుంది. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇంకా లోపలికి అయితే అలౌ చేయలేదు, కొంచెం దగ్గర నుంచి అయితే వీడియో షూట్ చేస్తాను. అమ్మవారు అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో మీరు ఎవరైనా వెళ్ళినట్లయితే కమెంట్ చేసేయండి. ఇక్కడ మా అక్కలు సేవకైతే వచ్చారు. సో ఆ రోజైతే మాకు అనకూడదు కానీ అన్నీ ఫ్రీనే, పులిహోర ఫ్రీ, టికెట్స్ ఫ్రీ, అన్నీ ఫ్రీగా దొరికినాయండి. చాలా అంటే చాలా అనమాట. ఇంకా మా అక్కలు సేవకు రావడం వల్ల చాలా thanks చెప్పాలి తనకైతే, ఎందుకంటే తన వల్లే దర్శనం కూడా. అసలు అలా వెళ్ళకూడదు కానీ పిల్లలతో తీసుకొని చాలా లాంగ్ నుంచి వెళ్ళాం కదా, సో తప్పదు కాబట్టిగా ఇంకా లోపలికైతే ఎంట్రీ అయిపోయాము. ఇంకా పులిహోర ప్యాకెట్లు కూడా ఇచ్చింది మా అక్క, తినేసి ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా అక్కడ అన్న సమారాధన కూడా అవుతుంది. ఇంకా పిల్లలతో మనకు అవ్వదు, చాలా క్రౌడ్ ఉందని చెప్పేసి మేము బయట అయితే చేసాము. ఇంకా మాకు తోడు దానికి తోడు వర్షం కూడా స్టార్ట్ అయిందనమాట ఆ రోజు. ఇంకా వర్షంలో కొంచెం చిన్న చిన్న చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఆ రోజు అక్కడ వర్షం పడుతుంది, బురద బురద జారుతుందండి. చాలా నెమ్మదిగా అడుగులేసుకుంటూ వెళ్తున్నారు చూసారా. జనం అయితే ఖాళీ లేదండి, ఎంత జనం వచ్చారంటే వావ్, అసలు నిజంగా నమ్మలేకపోయాము, అంత జనం వచ్చారండి. సో చూస్తున్నారా, చాలా ఫేమస్ టెంపుల్ అనమాట, చాలా పైన ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఫ్రెండ్స్ మీరందరూ విజిట్ చేయాల్సిన టూర్ నిజంగా అది. ఎవరైనా ఇప్పటికీ విజిట్ చేయకపోతే సో వన్స్ విజిట్ అయితే చేసేయండి. సో మేము చూసాం కదా, చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగుంది. ఇంకా బోట్ రైడింగ్ అయితే చెప్పాల్సిన అవసరం అయితే లేదు.
జనం చూసారా, కొండపై నుంచి వీడియో తీసి ఎంత జనం అండి, అసలు ఖాళీ అయితే లేదు టెంపుల్ అయితే. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలానే ఉన్నారు. సో మేము ఇక్కడికి వచ్చేసరికి 12:30 అరౌండ్ అయిపోయింది. ఇంకెక్కడే 1:30 2 o'clock అయిపోయింది. ఇంకా షాపింగ్ చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా వర్షంలో ఇంకా గాజువాక వెళ్ళి ఫుడ్ అయితే తినేసాము. ఇంకా 100 రూపీస్కి మీల్స్ అయితే దొరికినాయి. సారీ 100 కాదండి, 50 రూపీస్కే మీల్స్ అయితే దొరికినాయి. చాలా బాగుంది ఫుడ్ కూడా. ఆ అన్నలకైతే thanks చెప్పాలి. సో మా ఫేసులు చూసి 50 రూపీస్కే ఫుడ్ అయితే ఇచ్చారనమాట. ఫస్ట్ టైం ఫుడ్ కూడా అలా తిన్నామండి బయట. ఇంకా బోట్ రైడ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫ్రెండ్స్ అందరూ వీడియోస్ తీసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ ఆ ఉన్న 5 minutes అస్సలు ఖాళీ లేదనమాట. ఎందుకంటే అలా నడుచుకుంటూ అసలు కొద్దిసేపు అయినా చూద్దామంటే వ్యూ చూడడానికి ఇంకా వీడియోస్ ఫొటోస్ తీసుకునేసరికి టైం అయితే సరిపోయింది అనమాట. ఎవరి చేతిలో చూసినా ఫోనే ఉండేదనమాట. సో గాయ్స్, మీకు ఏమనిపించిందో నాకైతే కమెంట్ చేసేయండి. మాకైతే ఎక్సలెంట్ అండి, సూపర్ అనిపించింది. ఫస్ట్ టైం చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఫస్ట్ టైం బోట్ రైడ్ వల్ల కొంచెం నాకు టెన్షన్ అనిపించి వీడియో తీసుకునేసరికి మేము దిగిపోయాము. 5 minutes boat జర్నీలో మా యష్ని అసలు ఎక్కడ వదలలేదు, కిందకి దింపలేదు, ఎత్తుకునే వీడియో అంతా షూట్ చేసుకున్నాను అనమాట. సో గాయ్స్, నా వీడియో చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. Thanks for watching guys, thank you one and all. పిల్లలందరూ అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇంక దిగిన తర్వాత మళ్ళీ ఎక్కుదామన్నారు. 40 రూపీస్ టికెట్ అని అనుకుంటున్నారు. ఎంతమంది క్యూ లైన్లో ఉన్నారో తెలుసండి. సో చాలా అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి. అసలు నిజంగా ఇయర్లీ వన్స్ ఇలా ఎంజాయ్ చేయాలి అని అనిపించింది అనమాట. సో గాయ్స్, don't miss అండి, ఎవరు మిస్ అవ్వకుండా వన్స్ చెక్ చేసేసి వెళ్ళండి. టూర్ అయితే చాలా బాగుందనమాట. సో సాగర్ దుర్గ టెంపుల్ కూడా చాలా బాగుంది. సో మేమైతే బాగా అయితే ఎంజాయ్ చేసాం కదా. సో మీరు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? సో ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా వెళ్ళండి. Thanks for watching. Thank.